విచ్చేసినటువంటి డిఆర్డిఏ పీడీ ఉన్నారు, జిఎండిఐసి, ఆర్ఎం, ఎస్బీఐ ఉన్నారు. అండ్ ఇక్కడికి విచ్చేసిన ఔత్సాహికులకి అందరికీ కూడా చాలా చాలా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా మేము పీడీడిఆర్డీ గారి దగ్గర ఆల్రెడీ కొంతమంది లోన్స్ కావాలన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే అందులో ఒక వంద మందిని పిలవండి, అసలు వాళ్ళ అవసరాలు ఏంటి, మనం కొన్ని అప్లికేషన్స్ ప్రాసెస్ చేసి అది బాగా నడిస్తే కనుక దాన్ని రెగ్యులర్గా ప్రతి నెలకు ఒకసారి ఇలాంటి ప్రోగ్రాం పెడదామని పిలిచాము. కానీ చాలా ఎక్కువ మంది వచ్చారు, మేము పిలిచిన దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. చాలా సంతోషం. ఇది లోన్స్ ఇవ్వడానికి మనం ఇదొక ఏమంటారు ఒక ప్లాట్ఫామ్ లాగా, అంటే మొదటి రోజుగా మొదటి ప్రయత్నంగా మనం ఇవాళ నుంచి కార్యక్రమాలని మొదలు పెడుతున్నాం. మీరు అఫీషియలా? సో ఈ ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మా ఉద్దేశంలో ఇప్పుడు నేను కొన్ని అప్లికేషన్స్ నా దగ్గరికి వచ్చాయి, నేను చూసాను ఇప్పుడు, అండ్ ఇక్కడ కూడా కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి. చాలా మంది వెల్డింగ్ షాప్ పెడతాము, టైలరింగ్ షాప్ పెడతాము, అండ్ పశువులు కావాలి, ఇలాంటివి అన్ని కూడా మనకి దరఖాస్తులో పేర్కొనడం జరిగింది. సో మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరుద్యోగ యువతి యువకులు కావచ్చు, లేదంటే కొంత పెళ్ళైన తర్వాత కూడా ఇంకా కొంతమంది ఉపాధి అవకాశాలు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వారందరికీ కూడా అసలు మన గవర్నమెంట్ స్కీమ్స్ ముందు ఏమేమి ఉన్నాయి అనేది ఇక్కడ కొంత మీకు చెప్పడం జరుగుతుంది. సో అది నాబార్డ్ నుంచి ఉన్న ఏజిఎం గారు చెప్పగలుగుతారు. అదేవిధంగా పిఎంఈజీపీ క్రింద ఏ విధంగా లోన్స్ ప్రాసెస్ చేశారు గతంలో, ఇంకా ఏమేమి చేసుకోవచ్చు అనేది కూడా చెప్తారు. సో మేము అప్లికేషన్స్ మీ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత వీటిని మేము సెగ్రిగేట్ చేస్తాం. అంటే కొంతమంది లైవ్ స్టాక్ అంటే ఏంటంటే పశువులకు సంబంధించి గొర్రెల పెంపకం, లేదా గేదెల పెంపకం, ఆవుల పెంపకం, ఇలాంటి వాటిని అన్నింటినీ ఒక రకమైన సెక్టార్ కింద తీసుకుంటాం. సో వారికి ఒక వారికి ఒక సపరేట్ టీం కూర్చొని ఒకరోజు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని తీసుకున్న తర్వాత బ్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. సో బ్యాంక్ వాళ్ళు ప్రాసెస్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్, మీకు అసలు భూమి ఉందా లేదా, ఇప్పుడు గేదెలు కొన్నారా లేదా ఆవులు కొన్నారనుకోండి, మేత ఎలా పెడతారు, సో మీకు భూమి ఉందా లేదా, సో ఇలాంటి పేపర్స్ అన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్యాంక్స్కి ఇచ్చిన తర్వాత అది లోన్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అంటే మీ దగ్గర సిబిల్ స్కోర్లో చిన్న చిన్నవి, అంటే మా పీడీడీఆర్డీ గారిని ఎందుకు ఆగమన్నానంటే బ్యాంక్ వాళ్ళకు ఉన్న సమస్యలు వాళ్ళకి రూల్స్ ఉంటాయి, వాళ్ళని మనం గౌరవించాలి. అండ్ ఆ చిన్న చిన్న సిబిల్ స్కోర్స్ ఏదైనా ఉన్నా కూడా మనం ఓవర్కమ్ చేస్తాం, ఓవర్ డిస్కషన్ మనం ఇంటర్నల్గా డిస్కస్ చేసుకొని. సో సో పశువులు లేదంటే వ్యవసాయం సంబంధించినవన్నీ కూడా ఒక రకమైన రంగం కింద వాటిని సపరేట్గా మనం హ్యాండిల్ చేయడం జరుగుతుంది. ఇంకా బ్యూటీ పార్లర్, టైలరింగ్, లేదంటే ఇంటి దగ్గర ఏదన్నా చేసుకుందాం అనుకునేటువంటి ఉమెన్ ఎవరైతే ఉంటారో వారికి సపరేట్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయిన తర్వాత మీరు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ఉన్న తర్వాత, అంటే మీకు అక్కడ ప్లేస్ ఉంది, అక్కడ మార్కెట్ ఉంది అని స్టడీ చేసిన తర్వాత మీ లోన్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అంతేగాని అప్లికేషన్ పెట్టిన వెంటనే రేపే నాకు లోన్ రాలేదు, నాకు లోన్ ఎందుకు ఇవ్వట్లేదు అని అనుకోకండి. సో ఇది లోన్ ఇచ్చే ప్రోగ్రామ్ కాదు. ముందు అసలు మీకు లోన్ అవసరం ఉందా లేదా స్టడీ చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ ఆవశ్యకతని బ్యాంక్ వాళ్ళు గుర్తించేలాగా చేసి మీకు లోన్ మంజూరు చేయడానికి ఇది ఒక వేదిక. డీజీ అని ఇలా కొన్ని వచ్చాయి ఇక్కడ applications, mini modern rice mill అని. సో ఇలాంటివి ఖచ్చితంగా మేము అంటే రైస్ మిల్స్ కానీ లేదంటే ఏదైనా వెల్డింగ్ షాప్ కానీ వాళ్ళకి ఐటీఐ స్కిల్ ఉందా, వాళ్ళకి ఏమైనా అనుభవం ఉందా, పని అనుభవం ఉందా లేదా, సో ఇప్పుడు ఎంత పెట్టుబడి పెడితే ఎంత ఆదాయం వస్తుంది సో అనేది వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న డిపిఆర్ తయారు చేస్తాము. ఆ డిపిఆర్ కూడా మీరు చేయడానికి మీకు చేతగా చేయడం కష్టం, ఎందుకంటే మనకు కూడా డిపిఆర్ సొంతంగా తయారు చేసుకోలేము. సో బ్యాంక్ వైపు నుంచి ఆల్రెడీ రెడీమేడ్ డిపిఆర్స్ ఉన్నాయి. ఆ డిపిఆర్కి మనకు ఇండస్ట్రియల్ ప్రమోషన్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళ ద్వారా మేము ఈ ఐపీఓస్ ద్వారా ఈ డిపిఆర్ కూడా మేమే తయారు చేస్తాం. అంటే సబ్సిడీ లోన్ కాకపోతే నో ప్రాబ్లం, స్కీమ్ లోన్ ఇచ్చేయి.
అప్పుడు హరిప్రీత్ సింగ్ గారు అప్పుడు ఆ- ఆయన ద్వారా కూడా నేను టైలరింగ్ అప్పుడు చేశాను, టీచర్గా చేశానండి.
అమ్మా నేను అదే అన్నానమ్మా, నాకు అర్థమైంది.
ఉం.
సో బాబు కూడా మాక్సిమం మేము చెప్తున్నాను కదా, మా టీం అప్లికేషన్ తీసుకున్న తర్వాత మీకు ఒకసారి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ చేసి అన్ని లోన్స్ కూడా ప్రాసెస్ అయ్యి ఎంత వేగంగా కుదిరితే అంత వేగంగా లోన్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. Thank you so much అండి. ఇది ప్రతి నెల కూడా ముందు అప్లికేషన్స్ తీసుకుంటాము. ముందు మొదటి నెల ఇచ్చిన అప్లికేషన్స్ మాక్సిమం శాంక్షన్ అయ్యే విధంగా మేము బ్యాంకర్స్తో మాట్లాడతాం. సో పాలకు సంబంధించి కానీ కొంచెం ఎవరైనా ఉంటే మాత్రం బయట నుంచి కొనుక్కునే వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తాం. ఇక్కడ ఉన్న ఇక్కడ రామారావు దగ్గర సుబ్బారావు కొనుక్కొని సుబ్బారావు రామారావు కొనుక్కుంటే ఇవ్వడం జరుగుతుంది. సో అది ఖచ్చితంగా బయట నుంచి రావాలి, ఇన్సూరెన్స్ చేసి ఉండాలి. సో నిజాయితీగా ఉంటే నిజాయితీగా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అందరికీ కూడా చాలా ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. మీరు ఉండండి, వీళ్ళు మీకు ఇంకా కొంత ట్రైనింగ్ ఇస్తారు. అండ్ ఏజిఎం గారి దగ్గర మన లైవ్లీహుడ్ ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంది, మైక్రో ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ ఎంఈడిపి ఉంది, అండ్ ఫార్మర్స్కి అయితే ఫార్మర్ సెక్టర్ ప్రొడక్షన్ ఫండ్ ఉంది. సో మన ఐదు లక్షలు పది లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షలు కోటి రూపాయల వరకు కూడా లోన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే దానికి తగ్గ మన దగ్గర కొంత రిసోర్సెస్ ఉండాలి అండ్ ట్రైనింగ్ కూడా ఉండాలి. సో ఇవన్నీ ఉంటే తప్పకుండా మనం కోటి రూపాయల వరకు కూడా లోన్ ఇవ్వచ్చు. ఈవెన్ జేసీబీ కూడా తీసుకోవచ్చు, కార్ కావాలంటే కార్ కూడా తీసుకోవచ్చు. కానీ బిజినెస్ చేసే ఆ సామర్థ్యం ఉండాలి, అదొకటి మాత్రం గుర్తుపెట్టు. ఓకే, ప్రతి వారం ఆ గ్రౌండ్ అనేవి వెంటనే మీకు సోమవారం సోమవారం ఇక్కడే గ్రౌండ్ చేయడం జరుగుతుంది. Okay, thank you.